నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నంద్యాల వరదరాజు నాయకత్వం, నంద్యాల వరదరాజు.
చీకటి తొలుకొని పోదాంలే. Okay okay, thank you thank you.
నా అట్టే ఉన్నా, అట్టే
కనువా చెప్పున్నా.
కొద్దిగా నువ్వు కొద్దిగా సైడ్.
బయట
నా సుధాకర్ సార్, నా ఆ లైట్ ఆఫ్ చేయను, అది లైట్, ఆ పైన లైట్, పైన లైట్ ఆఫ్ చేయను.
అయ్యా కొంచెం ముందు రమ్మని చెప్పు.
రేటు పెంచమని చెప్తే వేయట్లే రేటు పెంచితే ఎవరు?
సరిపోయింది.
దస్తగిరి కనపడి అసలు కనపడరా మీ అన్న.
దానా సైడ్ రా, అయిపోయింది.
నాకు నా దగ్గర ఉండేవాడు. 1989, 94 వరకు కూడా నా దగ్గరనే ఉంటే నాకే పనిచేస్తూ ఉన్నాడు. అందరం కూడా వాళ్ళది సొంత ఊరు వీళ్ళ మామగారు పైడాల గ్రామంలో ఉన్నారు. హుస్సేనయ్య, అక్కడి నుంచి సంటెన, వీళ్ళందరూ అక్కడ ఉండబడిన పగిడాల గ్రామంలో ఉండే వాళ్ళ బంధువులందరూ కూడా, వాళ్ళ మేనమామ గారు వాళ్ళందరూ కూడా నాతోనే ఉండేవాళ్ళు. అప్పటి నుంచి సుమారుగా ఒక 15-20 సంవత్సరాలు నాతో కలిసిమెలిసి ఎన్నికల్లో కూడా పనిచేయడం జరిగింది. దస్తగిరికి అప్పుడు మంచి ప్రాధాన్యత కూడా ఇచ్చేవాళ్ళం. అయితే కొన్ని కారణాల వల్ల రాజకీయాల్లో శాశ్వత మిత్రత్వం అనేది ఉండదు కాబట్టి దాంట్లో భాగంగా మారిపోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళా నా దగ్గరికే ఆయన సొంత గూటికి వచ్చిన దానికి ఆహ్వానం పలుకుతూ తెలుగుదేశం పార్టీలోకి నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడు. ఈ జగన్మోహన్ రెడ్డి కాలంలో అంత రాష్ట్రము 13 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి రాష్ట్రము తిరోగమనం పాలనలో నడుస్తుందని ఒక మంచి ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీలో చేరాలని నిర్ణయం తీసుకునే దస్తగిరికి మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ మా ముఖ్యమంత్రి గారి తరఫున, మేము మా తరఫున ఆయనకు ఆహ్వానం పలికి స్వాగతంగా స్వాగతిస్తున్నాం.
నుంచి పెళ్లి కాంతాలకు నుంచి పెద్ద ఆయన వెంటనే తిరిగినాం. నేనని ముక్తారన్న అని మా గుంపు అంతా. ఇప్పుడు ఒక రమణారెడ్డి వర్గం తప్ప మిగతా ఇప్పుడు ఉండేటోళ్ళంతా పెద్ద ఆయన గంప కింద కోళ్ళమే. ఆయన ఒక్కడే సపరేటు. మాకు దూదేకులకు గుర్తింపు తెచ్చినట్టే ఒక పెద్ద ఆయన వరదాలుడే. ఎందుకంటే రాజుపాలెం మండలంలో పెద్ద పెద్ద రెడ్లు ఉన్నా కూడా వాళ్ళని కాదని టంగుటూరు విషయాన్ని మా మామను మార్కెట్ యార్డ్ చైర్మన్ చేశాడు. అప్పట్లో రాజుపాలెం రెడ్ల అందరినీ చెడ్డ చేసుకుని మాకు ప్రాధాన్యత ఇచ్చినాడు. నేను చాలా ఈరోజు శుభదినం. నేను అక్కడ చేరినా కానీ విధి లేని పరిస్థితిలో నాకు కుక్కకు మున్సిపాలిటీ వాళ్ళు అది వేస్తారు చూడు బిల్లా ఒకటి జిల్లా అధికార ప్రతినిధి ఒకటి ఇచ్చినారు. నాకు ప్రోటోకాల్ లేదు, ఎక్కడా పిలిచారు. మేమేం 2 సంవత్సరాలు మా రూములు దూదేకుల కమ్యూనిటీ మా రూములు మేము కట్టుకునే పర్మిషన్ ఇప్పించలేకపోయారు. ఇప్పుడు 2 ఏళ్ళు ఎంత పడితే కట్టించాడు. ఈరోజు ఇక్కడ చేరడం జరిగింది. గతంలో నేను పెద్ద పిల్లప్పటి నుంచి కూడా నేను పెద్ద ఆయన అమ్మడినప్పుడు రమణాటి వాళ్ళు 30 కేసులు పెట్టారు మా మీద, ఈవీ సుధాకర్ రెడ్డి మీద, మన ముక్తారన్న మీద. కానీ అనివార్య కారణంలో పెద్ద ఆయన చెప్పినట్టు నేను కొవ్వూరు వర్గంలో పోవడం కొద్దిగా గ్యాప్ వచ్చింది. ఈ పొద్దు శుభదినం. నేను ఇప్పటి నుంచి పెద్ద ఆయన వెంటనే నడుస్తా. చంద్రబాబు పాలన బాగుంది కాబట్టి ప్రజలు కూడా జగన్మోహన్ వ్యతిరేకిస్తున్నారు కాబట్టి నేను కేవలం పెద్ద ఆయన మీద ప్రేమతో, చంద్రబాబు నాయుడు ప్రేమతో చేరడం జరిగింది.
గోపాల్ దస్తగిరి అని ముందు మన దగ్గరనే ఉన్నాడు.
ఇటు అన్న, ఇటు
పగిడాల దస్తగిరి అంటే నా పేరు, జిల్లా అధికార ప్రతినిధి వైసీపీ.
ఇట్లు.
వీళ్ళ మామగారు పైడాలో ఎప్పుడు నా వైపే.
టంగుటూరు.
టంగుటూరు.